మాజీ ఎంపీ హర్షకుమార్ సంచలన కామెంట్స్ విశాఖలో పోర్టులో పట్టుబడిన డ్రగ్స్ కేసు విచారణ ముందుకు ఎందుకు తెర వెనక్కి వెళ్లిపోయింది ప్రధాని మోదీకి విశాఖ డ్రగ్స్ కేసుతో సంబంధాలు ఉన్నట్లు నా అనుమానం ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ కంటైనర్ కేసు దర్యాప్తును సిబిఐ ఎందుకు ఆపివేస్తుంది విశాఖ డ్రగ్స్ కేసులో పార్లమెంట్లో వివరణ ఇవ్వాలి పోలవరంలో కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టాలని చంద్రబాబు ప్రభుత్వం కేంద్రాన్ని అడిగింది పోలవరంలో ఇప్పటివరకు కొట్టింది అంతా వృధా అయింది పోలవరం ప్రాజెక్టు మొదటి నుండి ప్రారంభించాల్సి వస్తుంది డయాఫ్రమ్ వాల్ సరిగ్గా కట్టకపోతే గోదావరి జలాలు కొట్టుకుపోతాయి పోలవరం ప్రాజెక్టులో సింగిల్ కాదు డబుల్ డయాఫ్రామ్ వాళ్ళ కట్టాలి టీడీపీ వైసీపీ ప్రభుత్వాలు పోలవరం వాడుకున్నాయి నువరం కట్టడానికి కేంద్రం నిధులు ఇస్తానంది కాబట్టి మళ్ళీ డయాఫ్రా వాల్ నుంచి కొత్తది మేము తీసేసి కొత్తదాన్ని కడతాము దానికి పర్మిషన్ ఇవ్వాలి అలాగే ఏమేమి జరిగినాయో ఏమేమి అంటే ఇంచుమించుగా ఇప్పుడు దాకా పోలవరం కట్టింది ఏదైతే ఉందో ఆల్మోస్ట్ అంతా వేస్ట్ మళ్ళీ కొత్తగా పోలవరం కట్టే పరిస్థితి ఈరోజుకి వచ్చింది ఇది ఎందుకు జరిగింది ఎలా జరిగింది అని మనం చూసుకున్నట్లయితే నేను మొదటి నుంచి చెప్తానున్నాను డాక్టర్ సిఎల్ రావు గారు మన భారతదేశంలో ఈ యొక్క ప్రాజెక్ట్ కట్టడంలో మేధావైనటువంటి పోలవరం ఇక్కడ కట్టడం అన్నది కరెక్ట్ కాదు ఆయన ఎప్పుడో సలహా ఇచ్చారు సరే అందరు సలహాలు కాకుండా మొదలు పెట్టారు మొదలుపెట్టి ఇది సరిగ్గా కట్టకపోతే వచ్చే ప్రమాదం ఏంటంటే కట్టకపోయినా పర్లేదు కానీ ఈ సరిగ్గా కట్టకపోతే వచ్చే ప్రమాదం ఏంటంటే ఏ మాత్రం తేడా వచ్చినా రెండు జిల్లాలు ఎగిరిపోతాయి మొదటి నుంచి నేను చెప్తాను అన్నాను ఇది ఒకటోసారి కాదు కాబట్టి ఇప్పుడు దాకా ఇది కట్టిందంతా కట్టేశారు మళ్ళీ మొదటి నుంచి కట్టాలి డ్యాబ్ ఫ్రామ్ వాళ్ళు మళ్ళీ కడతామని అంటున్నారు అసలు డ్యాబ్ ఫ్రామ్ వాళ్ళు నేను ఎంతో ముందు కూడా చెప్పాను డ్యాబ్ ఫ్రామ్ వాళ్ళు ఎలా కట్టాలి ఈ డయాఫ్రామ్ ఫ్రామ్ వాళ్ళు మనం మెసర్ సిన్ఐ కంపెనీ లిమిటెడ్ టెండర్ డాక్యుమెంట్స్లో అంటే ఇది రెండు వేల ఎనిమిది ప్రాంతాలు తొమ్మిది ప్రాంతాల్లో వాళ్ళకి ఇచ్చిన టెండర్ డాక్యుమెంట్లో డ్యాబ్ ఫ్రామ్ వాళ్ళు ది ఇన్స్ట్రక్షన్స్ డబుల్ డయాఫ్రామ్ వాల్ కట్టాలి ఎందుకు కట్టాలన్నది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను రెండు డయాఫ్రామ్ వాల్ కట్టకపోతే ఎర్త్ కేక్ వచ్చినప్పుడు ఎర్త్ కేక్ వచ్చినప్పుడు పైన నుంచి మట్ అంటే ఎంత కేక్ జోన్లో ఉంది రిఫ్ట్ యాప్ కేక్ జోన్లో ఉంది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఇది ఫైవ్ పాయింట్ ఎయిట్ వచ్చింది తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఫోర్ పాయింట్ ఎయిట్ వచ్చింది అటువంటి అర్థకైక్స్ వచ్చినప్పుడు డ్యామ్కి ఇరువైపులా ఉన్న డయాఫ్రామ్ డయాఫ్రామాల్ ఏమవు కానీ డ్యామ్కి ఇరివైపులా ఉన్న మట్టి కిందకి దిగి దిగిపోయి ఎరోజన్స్ వచ్చి కొట్టుకెళ్లిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి అది నివారించాలంటే ఖచ్చితంగా డబుల్ డయాఫ్రామ్ వాల్ కట్టాలి ఇప్పుడు మళ్ళీ మొదలెడతానంటున్నారు కాబట్టి డయా ఫ్రామ్ వాళ్ళు కొత్తది రెండు డబుల్ డయాఫ్రామ్ వాళ్ళు కట్టాలి పోనీ ఎందుకు కట్టాలి నామ్స్ ఏం చెప్తున్నాయి ఇండియన్ ఈ డ్యామ్స్ స్టాండర్డ్స్ అనేది ఫ్రేమ్ చేసింది ఒక బుక్లో కావాలంటే నినుపులు ఎవరన్నా చెక్ చేసుకోవచ్చు పోలవరం అథారిటీ కానీ సిడబ్ల్యూసి కానీ ఎవరన్నా చెక్ చేసుకోవచ్చు ఇటువంటి ఇక్కడ డయాఫామ్ వాళ్ళు ఏది కట్టాలి ఇంతకుముందు గుడ్డిగా సిడబ్ల్యూసీ పర్మిషన్ ఇచ్చి కాకుండా వాళ్ళు రెండు వాళ్ళు ఖచ్చితంగా పెట్టాలి ఫస్ట్ మొదటి వాళ్ళు ఇదే తప్ప ఏం చేశాడు మీ అందరికీ చెప్ చెప్పాను మొదటి డ్యా వాళ్ళు హార్డ్ రాక్కి వెళ్లకుండా కన్స్ట్రక్షన్ హార్డ్ రాక్ టచ్ చేయకుండా కన్స్ట్రక్షన్ బిగిన్ చేశాడు కాబట్టి జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పారు రాక్ లోకి వెళ్ళాలి పునాది హార్డ్ రాక్ లో వెళ్ళలేదు ఎందుకంటే మనకి మీకు చెప్పాను ఇంతకు ముందు మీరు చూపించాను కన్స్ట్రక్షన్ హార్డ్ మరి హార్డ్ కన్స్ట్రక్షన్ దాకా ఉండాలి ఇదేమో సెడిమెంటరీ రాక్ ఇది సెడిమెంటరీ రాక్ ఈ ఇసకుమారు ఇది బట్టి ఇది ప్రతిదీ ఇక్కడ ఇరవై ఐదు మేట్లో ఉంది ఇక్కడ నలభై ఉంది నలభై మీటర్ల నుంచి తొంభై ఆరు మీటర్లు అంటే ఇలాగ ఉంది ఒక ఇలాగ లేదు పునా నేను ఇలాగ తిన్నగా మనం గోడ పునా చేసినట్టు కుదరదు ఈ నది పట్టం ఇలా ఉంది నీటి పట్టం అంటే ఇక్కడ తొంభై ఆరు తొంభై ఆరు మీటర్లు అడుగులో ఇక్కడ ఉంది ఇక్కడ నలభై మీటర్లు అడుగులో ఉంది ఈ నలభై ఆరు నలభై మీటర్లు లాటి హార్డ్ రాక్ లోకి ఈ డయాఫ్రమ్ వాలు పునాది లేయాలి అది చెయ్యలేదు జిరాజికల్ సర్ చెప్పేది ఏంటంటే పునాది కచ్చితంగా హార్డ్ రాక్ లోకి ఎ||ాలి ఇక్కడ జుక్కలు పెట్టు ప్రతి 1 మీటర్ కట్ట 93 మీటర్ కట్టాలి హార్డ్ రాక్ లో పునాది ఎ||లకపోతే డయాఫ్రమ్ కొట్టుపోతుంది కాబట్టి మళ్ళీ ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన పని దేవ ప్రాంభాలు కట్టడంలో ఆయన ఈ రాడ్ రాడ్లోకి వెళ్తే ఇంకా ఎక్కువ ఖర్చు అయిపోద్ది ఉద్దేశం మరి ఎవరికి మేలు చేద్దామన్న ఉద్దేశం తెలియదు కానీ ఆ ఫాల్ట్ ఆయన చేసేది మళ్ళీ ఇటువంటి ఫాల్ట్ అన్నది పొరపాటు అన్నది జరగదు కాఫర్ డ్యాములు రెండు కూడా సీపేజ్ వచ్చేసి వాటర్ వచ్చేస్తాం ఈ కన్స్ట్రక్షన్ దేవ వాళ్ళు కట్టాలంటే మళ్ళీ కాఫర్ డ్యాములు పటిష్టం చేయాలి ఆ కాఫర్ డ్యాంలో కూడా సరైన పునాదులన్నీ లేక సీపేజ్ అన్నీ వచ్చేస్తుంది మొన్నే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను సీపేజ్ ఎలా వస్తుంది ప్రవాహం ఎటు మాయమైపోతుంది అన్నది ఇప్పుడు దాకా ఎవరికి తెలియని పరిస్థితి ఇప్పుడు మనకి కొన్ని అనవసరమైన కట్టడాలు కూడా ఈ పోలవరంలో జరిగాయి అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదేమన్నా ఉన్నావు తెలుగుదేశంలో ఉండవండి లేకపోతే వైఎస్ఆర్సిపి ఉండినవ్వండి ఏ ప్రభుత్వం ఉండినా కానీ ఖచ్చితంగా దీని ఒక ఏటీఎం కింద వాడుకున్నాయి తప్పితే దీన్ని కరెక్ట్గా కట్టదాము అన్న ఉద్దేశం లేదు లేకపోతే మళ్ళీ ఇంత ఇంత ప్రాజెక్ట్ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ మొదటికి వచ్చి మొదటి నుంచి కట్టే పరిస్థితి ఎందుకు వచ్చి ఈ అంతా ఈ ప్రజాధనం అంతా ఎవరి జోబుల్లోకి వెళ్ళిందంటే రాజకీయ నాయకుల జోబుల్లోకి కాంట్రాక్టర్ల జోబుల్లోకి ఇప్పుడు ఈ ప్రవాహం అనేది ఇక్క నుంచి పై నుంచి ఇలా వస్తాఉంటుంది. రైట్. ఇట్ ఇస్ స్పిల్వే. ఇట్ ఇస్ స్పిల్వే. ఇట్ ఇస్ స్పిల్వే. ఇది బ్యల్ల ఫావర్ ఇక్కడ కట్టారు. స్పిల్వే మీకు చెప్పాలి ఇక్కడ పెద్ద కొండ చిన్న కొండ స్పిల్వే ఎలా ఉంటుంది. స్పిల్వే వచ్చిన తర్వాత ఇక్కడ కొండ గైడ్ ఈ గైడ్ బండ్ కట్టాల్సిన అవసరం ఉంది గైడ్ బండ్ ఎంత కట్టారంటే ఆ గైడ్ బండ్ ఎవరైతే ఎనభై రెండు కోట్లతో కట్టారండి ఆ గైడ్ బండ్ ఆ ఎనభై రెండు కోట్లు అసలు కట్టాల్సిన అవసరం దాని వల్ల నష్టం ఏంటంటే ఎక్కడి నుంచి ప్రవాహం ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే వస్తుందో మనకి ఈ ప్రవాహం ఈ గైడ్ బండ్ కట్టడం వల్ల ఇక్కడ అంటే విడ్సు విడ్ ఆరు వందల అరవై మెట్లు అయిపోయి ముందు ప్రాంతాలన్నీ కూడా కరెక్ట్ ఎలాగా ముందు ప్రాంతాలు ఒరిస్సా ఛత్తీస్గఢ్ వాళ్ళు మెయిన్ గా ఒరిస్సా ఛత్తీస్గఢ్ అన్న ఈ రాష్ట్రాలు రెండు కూడా బాల్పెట్టైడ్ బ్ ఈ గైడ్ బండ్ కట్టడం వల్ల ఇక్కడ విత్తు గోదాబీ మిట్టు ఎక్కడి నుంచి అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడి నుంచి ఇక్కడికి విత్తు తగ్గిపోవడం వల్ల లేదంటే ఇదంతా మీకు వదేసి ఇలా వచ్చి ఇప్పుడు ఏం జరుగుతుందండి ఇలా వచ్చి మళ్ళీ ఇలా రన్ అయ్యి ఇక్కడికి ఇక్కడేమో మన సైడ్ ఈస్ట్ గోదాబీ సైడ్ వెస్ట్ గోదాబీ సైడ్ తీసుకెళ్ళేవాళ్ళు కాబట్టి ఇది ఇలా రావడం కట్టడం వల్ల ఈ విట్టు పెరగడం వల్ల విట్టు తగ్గిపోవడం వల్ల ప్రవాహం ఆగిపోతుంది ఈ గైడ్ బ్యాండ్ పెట్టడం సెగ్ వాళ్ళకి లబ్ధి అని చెప్పేసి గైడ్ బ్యాండ్ పెట్టారు ఇప్పుడు స్పిల్ వే వరకు ఓకే స్పిల్వే వాటర్ వల్ల ఏ ఉపయోగం లేదు లేదుగా కట్టాడు ప్రవాహాన్ని అడ్డుగా పెట్టాడు దాని వల్ల ఒరిస్సా ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కాబట్టి ఇక్కడ గైడ్ బండ్ వల్ల ఉపయోగం లేదు కానీ ఇప్పుడు స్పిల్వే ఉందని మనకి మనకి నాగార్జున సాగర్ లాగా లేకపోతే ఏది శ్రీశైలం డ్యామ్ లాగా ఈ రకంగా మనకి స్పిల్వే పై నుంచి ఇలా పట్టుకోవాలి వేళ నిన్న టీవీలో చూసారు పోలవరం స్పిల్వే నుంచి వాటర్ రావడం అన్నది సేమ్ అదే రకంగా ఉంటుంది

దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు మీద నిజంగా కేంద్రానికి చిత్తశుద్ధి ఉన్న మొన్న నినుపుల కమిటీ అని చంద్రబాబు నాయుడు గారు సార్ ఎలా కట్టాలని వేశారు గాని ఎలా కట్టడం వల్ల ఇది జరిగిందన్నది ఆయన ఎక్కడా ప్రస్తావించలేదు ఆయన శ్వేతపత్రంలో ఆయన శ్వేతపత్రంలో ఎలాగా ఎలా కట్టకో ఎలా కట్టాలి అన్నదే అనుకున్నాడు కానీ ఎలా కట్టడం వల్ల ఇదంతా ఏర్పడింది అన్నది ఎక్కడ బయటపెట్టలేదు ఎందుకంటే ఆయనే కాబట్టి ప్రథమ దోషి దీంట్లో పోలవరంలో చంద్రబాబు నాయుడు రెండో దోషి జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క ఏదైతే తెలంగాణ ప్రభుత్వం జుడిషియల్ ఎంక్వైరీ వేసిందో ఈ కట్టడాల మీద ఖచ్చితంగా ఒక టెక్నికల్ జ్యుడిషియల్ కమిటీ కేంద్రం అపాయింట్ చేసిన తర్వాతే ఈ పోలవర పోలవరానికి నిధులు రిలీజ్ చేయాలి వీళ్ళ దగ్గర డీటెయిల్డ్ ప్రాజెక్ట్ తీసుకుని ఏది అన్ని ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం కడుతున్నారా లేదా అని చూసుకున్న తర్వాతే డబ్బులు రిలీజ్ చేసి పోలవరం పొదలెట్టాలి లేదంటే మంతి కాళేశ్వరం లాగా అయిపోతే కాళేశ్వరంకి మనకి ప్రాబ్లం లేదండి ఇక్కడ పోలవరం వచ్చిన వీళ్ళు చేసిన తప్పు వల్ల మనం ఎవరం కూడా మిగలం ఈస్ట్ వెస్ట్ గోదావరి కాకినాడ నుంచి భీమవరం అంతా కూడా కొట్టుకుని వెళ్ళిపోతాం ఈ ఎంత పెద్ద ప్రాబ్లం అన్నది మనం ఫేస్ చేయబోతుంది కాబట్టి నేను ఒక సామాన్య పౌరుడిగా చెప్తున్నాను ఈ తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించిన పౌరుడిగా ఖచ్చితంగా తగు జాగ్రత్తలతో అన్ని స్టడీ చేసిన తర్వాత నాకు ఇవన్నీ కూడా చాలా ఆశ్చర్యకరమైన ఇవన్నీ కనపడివి కాబట్టి నేను ప్రెస్ ద్వారా నేను ఇవన్నీ పెట్టుకుంటాను దీనికి ఇటువంటి అక్రమాలకు పాల్పడిన వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా తిరిగి డబ్బులు వసూలు చేయించాలి నేను త్వరలోనే దీని మీద నేను సుప్రీంకోర్టులోనే పెళ్లి అయిపోతున్నాను వీళ్ళు కానీ సరిగ్గా కానీ ఇది కానీ జరగకపోతే మటుకు డెఫినెట్గా సుప్రీం సుప్రీంకోర్టులో పెళ్లి దీన్ని ఖచ్చితంగా యాజ్ పర్